వారి బాధను అర్థం చేసుకోగలుగుతున్నాం.
ఇప్పుడు వెంటనే కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను, అగ్రికల్చర్ అధికారులతో కూడా మాట్లాడాను, ఏడీ గారితో. వెంటనే సర్వే చేయించి పోయిన నష్టం మనం ఇవ్వలేం కానీ కొంతన్న కొంత వారికి ఊరడగలిగే విధంగా ప్రభుత్వం పంట నష్టపరిహారాన్ని ఇవ్వాలని కలెక్టర్ గారి ద్వారా ప్రతిపాదనలు ప్రభుత్వాన్ని పంపమని అడిగాం. కలెక్టర్ గారు పంపిస్తాం, వెంటనే పంపిస్తామని చెప్పారు. చాలా తీవ్రంగా బాధపడతా ఉన్నాను. ఎందుకంటే ఏదో చిన్న రాళ్ళు పడితే చిన్న పోయేది, పెద్ద రాళ్ళు పడ్డాయి కాబట్టి అసలు ఏమి కోత కూడా పనిచేయదు కాబట్టి గడ్డి గడ్డి మిగిలింది అంతే. కాబట్టి గవర్నమెంట్ వెంటనే ఎకరానికి 20,000 రూపాయలు పంట నష్ట పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే కనీసం పెట్టుబడులు వస్తాయి అంతే, అంతకని మించి రావు. ఏ నష్టపరిహారం ఇచ్చినా వాళ్ళ పెట్టుబడి మట్టుకే సరిపోతుంది తప్పితే ఇంటికి వచ్చేది ఏముండదు. కాబట్టి రైతులకు ఆదుకోవటానికి హెక్టారుకు అప్పుడు 50,000 అవుతాయి. హెక్టారుకు 50,000 రూపాయల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే ప్రభుత్వం కూడా స్పందించి రైతును ఆదుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. మార్చిన సాయంత్రం వడగండ్ల వాన వల్ల కిష్టాపూర్ శివారు, దాన్ని ఆనుకున్నటువంటి చించోలి శివారు, ఈ రెండు గ్రామాల యొక్క వరి పంట తీవ్రంగా దెబ్బతింది. అరకిలో కిలో సైజులో రాళ్ళు పడ్డాయి. ఒక ఎత్తు కూడా మిగలలే, కానీ ఈకలు మిగిలినాయి అంతే. పెట్టుబడి పెట్టి వేలాది రూపాయల పెట్టుబడి పెట్టి ఒక్కొక్క ఎకరానికి నోటికొచ్చిన పంట రేపు వారం రోజుల్లో కోసుకునేటువంటి సందర్భంలో రైతుకు తీవ్ర నష్టం జరిగింది. పెట్టుబడులన్నీ బూడిద పాలైపోయినాయి, భూమి పాలైపోయినాయి. నిన్న సాయంత్రం నాకు గ్రామ పెద్దలు, రైతులు ఫోన్ చేస్తే ఉదయం వచ్చి చూద్దామని ఇక్కడ రావడం జరిగింది. పంట చూసిన తర్వాత చాలా బాధ కలుగుతూ ఉంది.
మాది చించోలి గ్రామం. మేము ఒక 5 ఎకరాలు ఉండే మా బిట్టు. మొత్తం రాళ్ళ వల్ల మొత్తం చీపురు అయినట్టు అయింది. నిన్న సాయంత్రం 6 గంటలప్పుడు వచ్చింది వర్షం. రాళ్ళతో పెద్ద పెద్ద రాళ్ళు వచ్చినాయి.
మొత్తం నాశనం అయిపోయింది. ఇన్ని రోజులు పెట్టుబడి పెట్టి మొత్తం నాశనం అయిపోయింది. ఏం ఒక ఇష్టం లేకుండా అయిపోయింది పరిస్థితి. ఏమంటే ఏమీ లేదు, ఇక మొత్తం అయిపోయింది. కోసుకొని ఇంట్లో పోసుకునే టైంకు మొత్తం రాలిపోయి నష్టం అయిపోతుంది. కన్నీళ్ళు వస్తున్నాయి చూడడానికి రాకొచ్చింది. అన్నం బి పోవట్లేదు. ఇప్పుడు చూసిన నుంచి రాళ్ళ చూసిన నుంచి రాత్రి నిద్ర లేదు. నైట్ వెళ్ళాం కానీ ఇంకా ఘోర పరిస్థితి ఉంది. అదే ఇంకా విపరీతంగా రాలిపోయినాయి. ఏం అసలు ఏం చేయాలో అర్థం కాకసింది.
చించోలి.
మీ ఎన్ని ఎకరాలు ఉంది?
మాది 5 ఎకరాలు నాది.
మొత్తం షేర్గా ఊరు మొత్తం అంతే అయిపోయింది.
మీది 5 ఎకరాలు.
ఇక మొత్తం విలేజ్.
ఏం.